భారతీయ రైల్వే ప్రయాణికుల సౌలభ్యం కోసం రైల్ వన్ అనే ఒక సూపర్ యాప్ అయితే ప్రవేశపెట్టింది. ఈ యాప్ లో ఐఆర్సిటిసి సహా భారత రైల్వే అందించే ticket booking, food order, real time status, flight, bus సేవలు కూడా మనకు కలవు. వాటిని ఎలా ఉపయోగించుకోవాలో ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతీయ రైల్వే కొత్తగా రైల్ వన్ యాప్ ద్వారా ఐఆర్సిటిసి సహా భారత రైల్వేలు అందించే మాక్సిమం అన్ని సేవలను అయితే ఈ రైల్ వన్ యాప్ ద్వారా అయితే సేవలన్నింటినీ ఒకే చోట పొందించేందుకు అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఈ రైల్ వన్ యాప్ అయితే ఆండ్రాయిడ్ అండ్ ఐఓఎస్ ప్లాట్ఫామ్ లో స్టోర్స్ లో అయితే లభిస్తుంది. మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా ఈ యాప్ యొక్క లింక్ ను వీడియో డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. ఈ రైల్ వన్ యాప్ లో అయితే టికెట్ బుక్ చేసుకోవచ్చు, అలాగే పిఎన్ఆర్ స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. అదే విధంగా సీట్స్ అవైలబిలిటీతో పాటు ఈ యాప్ ద్వారా ఫుడ్ ను కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ రైల్ వన్ యాప్ అయితే ప్రత్యేకంగా యూజర్ సౌలభ్యం కోసం అయితే రూపొందించారు. ఈ యాప్ లో యూజర్ ఇంటర్ఫేస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. హోమ్ పేజ్ లో వినియోగదారులు రిజిస్టర్ చేసుకున్నాక తద్వారా వారి పేరులో యాప్ కనిపిస్తుంది. ఈ యాప్ లోని జర్నీ ప్లానర్ లో రిజర్వ్డ్, అన్రిజర్వ్డ్ ప్లాట్ఫామ్ టికెట్లను అయితే బుక్ చేసుకోవచ్చు. వినియోగదారులకు తమకు కావలసిన టికెట్ రకాన్ని ఎంచుకుని వివరాలను నమోదు చేసి టికెట్లను అయితే పొందవచ్చు. అదే కాకుండా మోర్ ఆఫర్స్ విభాగంలో ట్రైన్లు సెర్చ్ చేసుకోవచ్చు. అలాగే పిఎన్ఆర్ స్టేటస్ ను, కోచ్ పొజిషన్ ను, ట్రైన్ యొక్క స్టేటస్ ను కూడా తెలుసుకోవచ్చు. అదే విధంగా ఈ యాప్ ద్వారా మీ జర్నీలో ఫుడ్ ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. మెయిన్ స్టేషన్ లోని రెస్టారెంట్ ద్వారా ఫుడ్ ఆర్డర్ చేసుకుని డెలివరీ కూడా చేసుకోవచ్చు. మీ పిఎన్ఆర్ నెంబర్ ఎంటర్ చేసి మీకు నచ్చిన రెస్టారెంట్ ద్వారా నచ్చిన ఫుడ్ అయితే మీరున్న ప్లేస్ కి అయితే డెలివరీ అవుతుంది. అలాగే రైల్వేకి సంబంధించిన క్వారీస్ కానీ, కన్సర్న్స్ కానీ రైల్ మ్యాడెడ్ ద్వారా మీ యొక్క కన్సర్న్ ని ఆడియో లేదా వీడియో రూపంలో లేదా ఇమేజ్ రూపంలో అయితే తెలియజేయవచ్చు. అలాగే సజెషన్స్ ని కూడా, కంప్లైంట్స్ ని కూడా మీరు ఇవ్వవచ్చు. రైల్ వన్ యాప్ లో టికెట్ బుక్ చేసుకోవడానికి ముందుగా రైల్ వన్ యాప్ అయితే ఓపెన్ చేశాక హోమ్ పేజ్ లో రిజర్వ్ టికెట్ విభాగంపై క్లిక్ చేయాలి. చేసిన తర్వాత మీ యొక్క ప్రయాణం వివరాలని, తేదీని ఎంటర్ చేశాక ఆ తర్వాత ఎంత అమౌంట్ అయితే వస్తుందో ఆ అమౌంట్ పే చేశాక మీ టికెట్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. అదే విధంగా పిఎన్ఆర్ స్టేటస్ కోసం హోమ్ పేజ్ లో మోర్ ఆఫరింగ్ కింద ఉన్న పిఎన్ఆర్ ఆప్షన్ అయితే క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీ పిఎన్ఆర్ ని ఎంటర్ చేస్తే ట్రైన్ డీటెయిల్స్ అలాగే జర్నీ డేట్, స్టేటస్ అన్ని వివరాలు అయితే తెలుసుకోవచ్చు. అదే విధంగా పిఎన్ఆర్ స్టేటస్ కోసం హోమ్ పేజ్ లో మోర్ ఆఫరింగ్ కింద ఉన్న పిఎన్ఆర్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీ పిఎన్ఆర్ ని ఎంటర్ చేస్తే ట్రైన్ డీటెయిల్స్ అలాగే జర్నీ డేట్, స్టేటస్ అన్ని వివరాలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే రైల్ మదర్ ద్వారా మీ యొక్క ఫిర్యాదులను వీడియో, ఆడియో లేదా ఇమేజ్ ద్వారా మీ యొక్క ఫిర్యాదులను, సమస్యలను అయితే తెలియజేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే నా వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయగలరు. ఇలాంటి టెక్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. Thank you, thanks for watching Yuva Tech Telugu.